ఫోన్ చూస్తే ఏమైద్ది మమ్మీ?
కళ్ళు నొప్పి వస్తాయి.
ఇంకా ఇంకేమైద్ది?
ఇంకా కళ్ళు నొప్పి వచ్చి రోజు చేసుకుంటాయి ఇట్ట.
ఆ, ఆ, ఇంకా అంతే.
ఆటే.
ఫోన్ చూడకుండా ఏం చేయాలి మమ్మీ?
డ్రాయింగ్ చేసుకోవాలి.
ఇంకా
ఇంకా పెయింటింగ్ చేసుకోవాలి.
ఇంకా
హోంవర్క్ తీర్చుకోవాలి.
ఇంకా
పెయింటింగ్ చేసుకోవాలి. చదువు.
విన్నారు కదా అసలు ఏమైందంటే, నార్మల్గా ఉన్నప్పుడు ఫోన్ అడగదు, కానీ ఫుడ్ పెట్టేటప్పుడు మాత్రం కన్ఫామ్గా ఫోన్ పెడితే కానీ తినదు. నాకు భయమేసేసింది. అది మార్చడం కోసం యూట్యూబ్లో ఒకళ్ళు వీడియో అయితే పెట్టారు. ఫోన్ చూడటం వలన పిల్లాడికి కళ్ళు ఉబ్బిపోయి కళ్ళు మూసుకుపోయాయి. ఆ పర్టికులర్ వీడియో చూయించి మా పాపకైతే నేను మా వారు కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేశాము. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ ఫోర్ డేస్ అవుతుందండి తన ఫోన్ అడిగి. ఫోన్ వలన వచ్చే ఎంటర్టైన్మెంట్ రీప్లేస్ చేయడానికి మాత్రం ఏదో ఒకటి యాక్టివిటీస్ చేయించడం, కుదిరిన టైంలో తనతో మేము కూడా స్పెండ్ చేయడం జరుగుతుంది. కొంతమంది అనుకుంటూ ఉండొచ్చు, ఎన్ని చేసినా కానీ మా పిల్లల్లో మాత్రం మార్పు రావడం లేదని. మనం మంచికే కదండి ప్రయత్నించేది, ఎన్నిసార్లు ప్రయత్నించినా తప్పులేదు. ఫోన్ ఉంటే సైలెంట్ గా ఉంటారు, ఫోన్ లేకపోతే ఇల్లు పీకి పందిరి వేస్తారని ఫోన్ ఇవ్వకుండా వాళ్ళ అల్లరిని భరించండి.